ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం స్టీలు వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువుని మరణించిన వ్యక్తి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. అయితే చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. ఈ జ్ఞాపకార్థక వస్తువులను దైవ నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అనే చాలామంది సందేహపడుతూ ఉంటారు. మీకు వచ్చిన ఈ సందేహాలన్నిటికీ సమాధానం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అసలు నమ్మవద్దని గరుడ పురాణం వివరిస్తుంది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందట. దినం భోజనాలకు పితృదేవత ప్రసాదం అని భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి భోజనాలకు జనం వెళ్ళడం వలన ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ ప్లేట్లను, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు. ఈ వస్తువులు తీసుకుంటే నష్టమేమీ జరగదని గరుడ పురాణం వివరిస్తుంది. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరే నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువుల్ని ఇంటికి తీసుకువచ్చే ముందు వాటిని మన ఇంటి బయటనే ఉంచి నీళ్ళతో కడిగి బాగా ఆరబెట్టిన తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలని శాస్త్రం వివరిస్తుంది. జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఈ జ్ఞాపకార్థక వస్తువుల్లోనే తమకు తెలియకుండానే దేవుని నైవేద్యాలను తయారు చేస్తూ ఉన్నారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పెద్ద తప్పని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈ జ్ఞాపకార్థక వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిదని వేద పండితులు వివరిస్తున్నారు.
హిందూ మతంలో మరణం ముగింపు కాదని నమ్ముతారు. ఎందుకంటే హిందువులు పునర్జన్మను నమ్ముతారు. మరణించిన వ్యక్తి ఆత్మ మరొక శరీరంలో పునర్జన్మ పొందుతుందని నమ్మకం. అయితే కొంతమందికి కొన్ని నమ్మకాలు ఉంటాయి. చనిపోయిన వారి బట్టలు వేసుకోకూడదని, వారి వస్తువులను ముట్టుకోకూడదని, వారికి సంబంధించిన ఇంట్లో ఉంచకూడదని నమ్ముతుంటారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను వేరొకరు ఎట్టి పరిస్థితుల్లోని ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. ఈ మైలు బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడం మంచిది. అలాగే మృతి చెందిన వారి దుస్తులు ధరించకూడదట. అలా చేస్తే పలు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందట. కాబట్టి వారి దుస్తులను పారేయాలి. లేదా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మరణించిన వారి దుస్తులను దానం చేయాలి. ఎందుకంటే వారి దుస్తులను దానం చేయడం వలన మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని నమ్ముతారు. కుటుంబ సభ్యుల మరణం తర్వాత చనిపోయిన వ్యక్తికి చెందిన చేతి గడియారాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. లేదంటే మృతి చెందిన వారు మీకు పదే పదే కల్లోకి వస్తారు. కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండటమే మంచిది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోయిన తర్వాత వారి కాలు బొటన వేలును కట్టడం మన సంస్కృతిలోని ప్రాచీనమైన ఆచారం. ఇలా చేయడానికి గల కారణం ఏమిటంటే, ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళ శరీరం నుంచి ఆత్మ వేరేగా వెళ్ళిపోతుంది. అయితే మనిషి చనిపోయిన వెంటనే జీవించిన వారిలోకి ప్రవేశించాలని ఆత్మ అనుకుంటూ ఉంటుందనేది హిందువుల నమ్మకం. చనిపోయిన శరీరాన్ని విడిచి తనను చూసేందుకు వచ్చిన వారిలో ప్రవేశించాలని, అక్కడే తిరగాలని ఆత్మ భావిస్తుందట. అయితే ఆత్మను అలా చేయనివ్వకుండా శరీరంలోనే ఆత్మ ఉండేలా చేసేందుకు ఇలా రెండు కాళ్లకు బొటనవేళ్లను కలిపి దారం కడతారు. ఒక్కోసారి మన ఇంటి గోడల మధ్యలో రావి చెట్టు పెరుగుతుంది. ఈ చెట్టును పూర్తిగా తీసేసినా మళ్ళీ పెరుగుతుంది. అయితే హిందూ మతంలో రావి చెట్టు ఇంటిపై పెరగడం అశుభంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే పితృదోషం వలన రావి చెట్టు మన ఇంటి దగ్గర పెరుగుతుందట. మీ ఇంట్లో చనిపోయిన పూర్వీకులు మీపై ఎక్కడో కోపంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారం మన ఇంట్లో మరణించిన వారి ఫోటోలు ఏ దిక్కున పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుందో చాలామందికి తెలియదు. చనిపోయిన వారి ఫోటో ఇంట్లో పెట్టుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తు శాస్త్రం వివరిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చనిపోయిన పితృదేవతల ఫోటోలను ఉత్తరం వైపు చూసే విధంగా దక్షిణ గోడకు వేలాడడం మంచిదని శాస్త్రం చెబుతుంది. అంటే దక్షిణం గోడకు పూర్వీకుల ఫోటోలను వేలాడదీస్తే వారు ఉత్తరం వైపుకి చూస్తూ ఉంటారు. ఇలా వేలాడదీస్తే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. నెగిటివ్ ఎనర్జీ తగ్గి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
దీనితో కుటుంబ సభ్యులందరూ ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లో చనిపోయిన వారి ఫోటోలు ఎక్కువగా పెట్టుకోరాదు. చనిపోయిన వారి ఫోటోలు ఎక్కువగా పెట్టుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడే అవకాశం ఉంటుంది. దీంతో కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో ఉంచి దేవులతో సమానంగా పూజ చేయడం అస్సలు మంచిది కాదు. ఇలా చేస్తే దేవతల ఆగ్రహానికి మీ కుటుంబ సభ్యులు గురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో ఉంచకూడదు. బతికున్న వారి ఫోటోలు పక్కన చనిపోయిన వారి ఫోటోలని ఉంచరాదు. ఇలా చేస్తే బ్రతికున్న వారి ఆయుష్ తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడి కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.